జై శ్రీరామ్, హర హర మహాదేవ్ అందరికీ. ప్రస్తుతం మనం అయితే ఉన్నాం ప్రయాగ్రాజ్లో అనమాట. సో ప్రయాగ్రాజ్లో ఎందుకు స్నానం చేయాలి, స్నానం చేయడం వల్ల యూజెస్ ఏందని చెప్పేసి అంటే, ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి మూడు నదులు ఒకటే అక్కడ కలుస్తాయి అన్నమాట. గంగా, యమున, సరస్వతి మూడు నదులకి ఒక్కొక్క నదికి ఒక్కొక్క వాటర్ లెవెల్ పిహెచ్ అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఈ రకరకాల పిహెచ్ లెవెల్స్ ఉన్నటువంటి వాటర్ ఒక దగ్గర ఒక ఫోర్స్తోని తాగడం వల్ల అక్కడ రియాక్షన్ జరుగుతుంది అన్నమాట. వాటర్లో కెమికల్ రియాక్షన్ జరగడం వల్ల అది కొంతవరకు మనకి ఒక మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి ఒక సందర్భంగా అయితే మారుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ త్రివేణి సంగమం దగ్గర ప్రత్యేకంగా ప్రయాగ్రాజ్లో స్నానం చేయడం వల్ల బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. సో అదే రీజన్ అనమాట. ఇంకా మిగతా వాటి దగ్గర మన పురాణాల ప్రకారంగా చూసుకుంటే ఈ పాల సముద్రాన్ని చిలికినప్పుడు అక్కడ నుంచి వెళ్ళి అమృతం అయితే ఏదైతే వస్తుందో దాన్ని ఇట్లా పట్టుకొని పోతుంటే, అక్షయ పాత్రలో పట్టుకొని పోతుంటే, ఒక దాంట్లో పట్టుకొని పోతుంటే దానిలో నుంచి వెళ్ళి 4 చుక్కలు చిందుతాయి అనమాట. చింది కొన్ని ఒక 4 ప్లేస్లలో పడితే అందులో ఒకటి ప్రయాగరాజు, ఉజ్జయిని, నాసిక్ అండ్ ఇంకొకటి ఏంటిది, ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్ అండ్ ఇంకొకటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో నేను మర్చిపోయిన ప్రస్తుతానికి అయితే. సో ఏంటంటే ఈ దీనివల్ల సత్ఫలితాలు ఉంటాయని చెప్పేసి ఎక్కువ మంది ప్రయాగరాజ్లో స్నానాలు చేయడానికి అని చెప్పేసి ఇస్తున్నారు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మన పూర్వీకులు పెట్టినటువంటి ప్రతి ఆచారం వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఆ రీజన్ కనుక మనం తెలుసుకున్నట్టయితే దానివల్ల ఒక మంచి సత్ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది అన్నమాట. సో ఆచారాల్ని ఆచరించడమే కాకుండా గుడ్డిగా ఆచరించొద్దని చెప్పేసి నేను ఒకటి చెప్తా ఉన్నా. సో ఆచారాలు వేరు, రెండోది మూడాచారాలు వేరు. ఇవన్నీ మన రిచువల్స్. మనం ఖచ్చితంగా మన రిచువల్స్లో మనం పార్టిసిపేట్ చేయాలి. మన సనాతన ధర్మం యొక్క ఉనికిని మనమే మన ముందు తరాలకి మనం చూపించాలి. కాబట్టి మస్ట్ అండ్ should ఖచ్చితంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఎలాంటి రిచువల్స్ వచ్చినా కానీ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి అందులో మీరు కూడా ఒక భాగమయ్యి ఈ రిచువల్స్ని ముందు జనరేషన్స్కి చూపించేటటువంటి ప్రయత్నంలో మీరు కూడా బాధ్యత తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా చాలా thank you చెప్తూ అందరికి కూడా హరహర మహాదేవ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హర్ హర్ మహాదేవ్.
హర హర మహాదేవ్.
भाई लोग.